Sir, liquid diet point of వ్యూలో మీరు చాలా అడ్వైస్ చేశారు long back. So liquid diets అనగానే ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసేసుకోవడం, సాలిడ్స్ ఎక్కువ తగ్గించేసేయడం అనేది
అదే ఉపవాసం అనగానే ఉప్మా ఒక కిలో వేస్తారే, లోటా పాలు, అరే పాలు లోటా వచ్చినా లేదా అని అట్లా ఆ టైపులో.
<laughs> సో ఇలా చేసిన వాళ్ళని నేను చాలా మంది చూశాను. సో Liquid Diet అంటే అసలు ఏంటి, ఎలా ఫాలో చేస్తారు సార్?
ఉపవాసం అంటే యాక్చువల్ నిరాహారం అమ్మా. నిరాహారానికి నా లిక్విడ్ ఫాస్టింగ్ తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
నా దాంట్లో ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్ని అందిస్తాను.
హ్మ్.
మెయిన్ ఏంటి, ఎవరికైనా నీరసం ఎందుకు వస్తుంది? ఎలక్ట్రోలైట్స్ లేకపోతే తక్షణం పడిపోతాం.
హ్మ్.
అంతేగాని మనం తిండి తినకపోతే చావమని సుమారు రెండు నెలల పాటు చచ్చిపోవని పొట్టి శ్రీరాములు గారు రుజువు చేస్తారు కదా, లైవ్ ఎగ్జాంపుల్ కదా.
హ్మ్. అవును. అవును.
రెండు నెలలు ఉన్నాడు కానీ ఎలా ఉన్నాడు ఆయన ఏ ఆహారం లేకుండా?
అవును. ఇప్పుడు నిరాహార దీక్షలా కాదు, అప్పటి నిరాహార దీక్ష.
అది నిరా నిజం నిరాహార దీక్ష రుజువు చేస్తుంది కదా.
<laughs> అవును.
ఈ నిరాహార దీక్ష ఉంది, ఆ దాంట్లోకి వెళ్తే ఆ రూమ్లోకి వెళ్తే బోల్డ్ ఉంటాయి, బాత్రూంలో పెట్టి ఉంటాయి ఫుడ్ అంతా.
అవును. అవును.
ఆ నిరాహార దీక్ష చేసిన బొగ్గలు ఎక్కడ తగ్గవు, ఎక్కడ నీరసం కూడా రాదు, వాడికి ఎంతకి కీటోన్స్ కూడా బయట రావు.
అవును.
లోపల జరిగేది లోపల జరుగుతుంది కాబట్టి. అసలు రెండో రోజు కీటోన్స్ రావాలమ్మా, లేకపోతే వాడు దొంగ లెక్కే, ఆ కీటోన్స్ పెరగాల్సిందే.
అవును. అవును.
సో ఇవాళ జోకులు వదిలేసేస్తే అయింది కదా లిక్విడ్ ఫాస్టింగు.
సార్.
అది ఎందుకుని వాళ్ళు పడిపోలేదు?
హ్మ్.
రెండు నెలలు బతుకున్నారు కదా, అంటే తిండి లేకపోయినా మనిషి బతుకుంటాడు, ఇది ప్రూవ్డ్ కదా.
అవును. అవును.
కానీ కళ్ళు తిరుగుతాయి.
హ్మ్.
ఎందుకు తిరుగుతాయి? రెండు, ఒకటి సైకలాజికల్ ఫీలింగ్, నేనేం తినలేదు ఫీలింగ్ ఒకటి.
హ్మ్.
రెండు ఎలక్ట్రోలైట్స్ తగ్గడం.
హ్మ్.
నేనేం చేస్తాను అసలు లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఒళ్ళు తగ్గడం అది ఎలా జరుగుతుంది? లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు గ్లూకోజ్ అందదు శరీరానికి. ఎక్సెస్ గ్లూకోజే ఫ్యాట్ కింద మారుతుంది కాబట్టి గ్లూకోజ్ అందదు.
హ్మ్.
గ్లూకోజ్ అందనప్పుడే ఫ్యాట్ కరిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
గ్లూకోజ్ అందదు కాబట్టి ఫ్యాట్ కరుగుతుంది, ఇది సైన్స్.
హ్మ్. హ్మ్.
నేనేం చేస్తాను, ఫ్యాట్ పెడతా. ఫ్యాట్ అంటే ఇది కొంచెం పెద్ద సైన్స్లేమ్మా.
సార్.
ఫ్యాట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఫ్యాట్ పెట్టినప్పుడు దాంట్లో గ్లూకోజ్ ఉండదు కదా, గ్లూకోజ్ ఉన్నప్పుడే ఇన్సులిన్ ఉంటుంది.
హ్మ్.
ఫ్యాట్కి ఇన్సులిన్కి సంబంధం లేదు కాబట్టి నేను ఫ్యాట్ పెట్టినప్పుడు డీప్ ఫ్రిడ్జ్కి డైరెక్ట్ యాక్సెస్ వస్తుంది, తిన్న ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నా దాంట్లో వంద కిలోలు నూట యాభై కిలోలు తగ్గారమ్మా.
అవును సార్.
మరి ఉపవాసం చేయకుండా రోజు రెండు కోళ్ళు తింటే ఎలా తగ్గారు చెప్పు?
హ్మ్.
నేను టూ మీల్ డైట్ చేస్తాను, రెండు నెలల్లో ముప్పై కిలోలు తగ్గాను.
హ్మ్.
నేను టూ మీల్ డైట్ చేస్తాను, రోజుకి అర కిలో తగ్గాను కదా.
అవును.
ఏదో టూ మీల్ డైట్ చేసి ఒకసారి త్రీ మీల్ కూడా చేశాను.
అది సార్.
అంటే ఎలా తగ్గాను నేను? నేను కాదు, ఎవరి దగ్గర ఆల్మోస్ట్ అలా రోజుకి అర కిలో ఎలా తగ్గుతున్నారు?
అవును.
మరి నేను తింటున్నాగా, మామూలుగా ఉపవాసం వాడు చేయాల్సింది ఇక్కడ తింటం కాదు, నువ్వు గ్లూకోజ్ తింటే అది హానికరం, కీటోన్స్ తింటే అది ఫ్యాట్ కింద అవ్వదు, ఫ్యాట్ కోటాలోకి అసలు రాదు అది.
హ్మ్. హ్మ్.
నేను కీటోన్స్ ఇస్తాను కాబట్టి నాది సేఫ్టీగా నువ్వు తిన్న ఫీలింగ్ ఉంటుంది.
అవును.
నేను దాంతోపాటు సూపులు చెబుతాను కాబట్టి ఎన్ని కావాలంటే తాగాలంటే ఎలక్ట్రోలైట్స్ అందుతాయి. దాంతో వంద రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు, వంద రోజులు చేసి డెబ్బై ఎనభై కిలోలు తగ్గిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన అయితే రాపోలు శివకుమార్ అని ఆయన వన్ ట్వంటీ ఎయిట్ కేజీస్ తగ్గాడు ఆయన సిక్స్ మంత్స్లోనే.
ఓహ్! ఓకే. ఓకే.
ఇప్పుడు పాతిక ఇరవై పెరిగినట్టున్నారు నాలుగేళ్ల పోస్ట్ ఎయిడ్లో.
హ్మ్. కానీ సార్ తక్కువ టైంలో ఎక్కువ వెయిట్ తగ్గడం అనేది మంచిది కదంటారు?
అంతే, చాలా మంచిదమ్మా.
తక్కువ టైంలో ఎక్కువ అంటే ఇప్పుడు ఏం లేదమ్మా, అది ఎందుకు వచ్చిందంటే ఆ మాట, సపోజ్ ఇప్పుడు నీ దగ్గరే ఒక Weight Loss centre నువ్వు పెట్టావు అనుకో, ఉదాహరణకి అంజలి Weight Loss సెంటర్ నువ్వు పెట్టావు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టగానే వాడు వస్తాడు నీ దగ్గర కస్టమర్, ఆడు ఎంత ఉంటాడు, మా అబ్బాయికి వచ్చే నెల పెళ్ళమ్మ, నాకేం చేస్తావో తెలియదు, నెలలో యాభై కిలోలు తగ్గాలమ్మా అంటాడు. యాభై కిలోలు తగ్గట్టు నీకేం తెలుసు, ఏదో నెలలో రెండు కిలోలు అంటే తగ్గిస్తావు కానీ, అబ్బాయి యాభై కిలోలు తగ్గిస్తాను సింపుల్ చేయగలనండి, కానీ అలా చేస్తే డేంజర్ అండి, అందుకని చేయనండి అంటావు.
ఓహో! ఓకే.
ఏడవలేక
<laughs> రైట్.
కనకధర కొండ ఎత్తరా నాకు ఇబ్బంది లేదు, మీరు ఎత్తి పెట్టండి అన్నాడే ఆ టైప్లో అనమాట.
సార్. ఆ!
నేను పెత్తి నీకు హాని రా అబ్బాయి అంటాడు. అసలు విషయం నువ్వు ఏడ హానైనా పర్లేదు చేయన్నావు అనుకోండి, ఎంఎంఏ నీళ్ళు వదులుతాడు, నువ్వు ఏడవలేవు కదా.
హ్మ్. అవును. అవును.
సరే ఈ పోటుగాళ్ళు అందరూ అంటున్నారు కదా, మరి బేరాటిక్ సర్జరీ చేసినప్పుడు తగ్గుతున్నారు కమ్మా, అక్కడ సైన్స్ సెట్ అయిందమ్మా, అలోపతిక్ సైన్స్ అక్కడ వర్తించింది, డైట్ దగ్గరికి ఎందుకు వచ్చిందమ్మా?
అవును. అవును.
నీకు పేగులు కోసి బెలూన్లు పెట్టి టేబుల్ మీద చాలామందిని చంపేసిన కేసులు బోల్డు ఉన్నాయిలే. ఆ బేరాటిక్ చేయించినా కూడా జీవితాంతం నరకం, వాడికి నరకానికి స్పెల్లింగ్ రోజు రాయిస్తారు వాడి చేత, అది తేలికేం కాదు.
మీ మీ బేరియాట్రిక్ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్ యాక్చువల్లీ?
బేరాట్రిక్ ఏంటంటే నేను డైట్ చేయను, నా నాలుగుకి నేను కుదరదు, నేను ఫ్యాట్ తిన్నాను, నేను కుంభ అన్నం ఇంత మెతుకైనా పడాల్సిందే అంటాడా.
హ్మ్.
ఆడికి బేరాట్రిక్ అంటే బేరే తాత్కాలికంగా ఎప్పటికప్పుడు బేరాట్రిక్ చేసిన వాళ్ళు పోషించి ఆ హింస ఏదో పట్టడం తప్ప ఆ నాలుక మీద కావాలని లేదురా.
అవును. హ్మ్.
అసలు ఒకటమ్మా, బేరాట్రిక్ ఎందుకు తప్పు నేను చెప్పనా? నువ్వెందుకు లావు అయ్యావు?
హ్మ్.
నీ సెల్ పరిధి దాటి ఆత్రంగా తింటాం. రెండు ఇడ్లీ తినాల్సిన చోట నీ సెల్ నాలుగు ఇడ్లీ తినాల్సిన చోట నువ్వు పది ఇడ్లీ తింటావు రుచి కోసం, లేదా పది కాఫీలు తాగుతున్నావు, బేరాంతో పాటు కూల్ డ్రింక్ తాగుతున్నావు.
హ్మ్. అవును.
ఈ స్వభావాన్ని మార్చుకోకుండా తినబట్టి ఆ ఎక్సెస్ గ్లూకోజ్ నీ ఫ్యాట్ కింద మారి ఫ్యాట్ టిష్యూలో స్టోర్ అయ్యి ఇవాళ ఒబెసిటీకి లేవు కదా.
హ్మ్. అవును.
నువ్వు ఆ స్వభావాన్ని అలాగే ఉంచి నువ్వు పేగు కట్ చేసి సంచి కట్ చేస్తే సంచలనం చేస్తే ఉపయోగం ఏంటమ్మా? ఆ సంచి సంవత్సరంలో మళ్ళీ సాగి మళ్ళీ మొత్తం అవుతుంది కదా.
అవును. అవును.
నేనేం చేస్తాను, నువ్వు స్వభావం మార్చుకో, నువ్వు ఆ కార్బోహైడ్రేట్ తినేదాన్ని తగ్గించుకో.
అవును.
ఎప్పుడైతే నేను నాలుగు నెలలు డైట్ ఎందుకు చెప్తాను, మూడు నెలలు రెండు నెలలు, ఆ ప్రాసెస్లో మీకు అలవాటు పోతుంది. రోజు నువ్వు కాఫీ తాగుతావు అనుకోమ్మా, ఇవాళ నువ్వు కాఫీ దగ్గర రేపు మానేయమంటే బుర్ర తిరిగిపోద్ది మన తలకాయ నొప్పితో.
అవును.
అదే ఒక వారం తర్వాత కాఫీ అంటే ఎందుకు లేపని పర్లేదు అంటాం.
అవును.
ఎందుకని అలవాటు అనేది స్లోగా పోతుంది.
అవును.
ఎందుకు జరుగుతుంది? ఆ సెల్ మన అందులో నిండు ఉంటుంది కాబట్టి ఆ కెఫెన్తో ఆ కెఫెన్ మళ్ళీ మరుసటి రోజు అడుగుతుంది అదే కెఫెన్ని.
అవును.
ఆ రెండు రోజులు తిప్పేస్తుంది, అదొక బ్యాడ్ దీనిలాగా. రెండు రోజుల మంది ఆ కెఫెన్ కూడా అదృశ్యం అయిపోతుంది.
అవును.
కొన్నాళ్ళు ఓవర్ పీరియడ్ ఆ సెల్ నుంచి అదృశ్యం అయిపోయిన తర్వాత నేను అడగదు.
అలవాటు. మనం చేసుకునే అలవాటు.
అలవాటు అంటే వేరేం కాదు, గుట్కావాడు ఎందుకు అడుగుతాడు గుట్కాని? గుట్కా నుంచి వచ్చిన కెమికల్స్ సెల్ నింపేస్తాడు.
హ్మ్.
మళ్ళీ అదే సెల్ పెడితే కానీ తీసుకున్న స్టేజ్కి అలవాటు అలవాటు ఎప్పుడైతే నువ్వు అలవాటు మార్చావో ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది.
అలవాటు. అవును.
నేను అలవాటు కొన్నప్పుడు పీరియడ్లో మార్చేస్తున్నాను కాబట్టి తర్వాత సెట్ అవుతాడు.
హ్మ్.
నేనేం చేస్తున్నాను, ఆ స్వభావాన్ని మారుస్తా, ఆహారం తగ్గిస్తా, ఆ డెఫిసిట్ని డీప్ ఫ్రీజ్ తీసుకునే ట్యాక్సెస్ ఇచ్చి ఒక ఇంటెలిజెంట్ ప్రోగ్రామ్ చేశాను.
మీ లిక్విడ్ డైట్‌లో ఏమేమి లిక్విడ్స్ ఉంటాయి సార్?
అన్నీ అమ్మా సూపులు ఏమైనా తాగొచ్చు, నువ్వు వెజ్ అండ్ నాన్ వెజ్ soups,
హ్మ్. అంటే ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువుండే అవకాశం ఉంటుందా?
bullet కాఫీలు ఏ అసలు ఫ్రూటా కాదు గుడ్డ, ఫ్రూట్ చేయటం ఏంటమ్మా అసలు నాన్ సెన్స్.
లేదా? అవునా? ఆ!
ఫ్రూట్ అంటే గ్లూకోజ్ ఫ్రక్టోస్ అమ్మా. ఫ్రక్టోస్ డైరెక్ట్ లివర్లోకి వెళ్ళి ఇవాళ ఫ్యాటీ లివర్ లాంటి కారణాలు కూడా ఫ్రూట్స్ ఒకటి బాగా తింటారు ఫ్రూట్స్, అదేదో గొప్ప అనుకున్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు మంచి ఫ్రూట్స్ తిన్నా మంచి ఏం కాదు అవి.
హ్మ్.
Fruits are always supplements, you cannot survive with fruits.
Oh!
నిజంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఓ రెండు నెలలు ద్రాక్ష పళ్ళు ఒక్కటి తిని ఊరుకోండి, లివర్ పగిలిపోయి సచ్చి ఊరుకుంటారు.
హ్మ్. ఓహ్!
అచ్చంగా తిని రెండు కిలోలు పంపిస్తాం రోజు, నాలుగు కిలోలు.
సో, ఆల్వేస్ అతి సర్వత్రా వర్జేయత్ అని Balance diet always better అన్నమాట.
ఎస్, అది supplement. బ్యాలెన్స్ రేట్ అంటే ఒకటి ఉందమ్మా.
హ్మ్.
బ్యాలెన్స్ రేట్ అంటే నువ్వు రిఫండ్ ఆయిల్ కార్బోహైడ్రేట్లు ఇచ్చేది బ్యాలెన్స్ రేట్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
మాట వెళ్తే బ్యాలెన్స్ డైట్ అంటే ఏదో ఉన్నట్టు చెప్తారు. బ్యాలెన్స్ డైట్ ఎవరికి? ఇప్పుడు అంజలి ఏ ప్రాబ్లం లేదు, అంజలి బ్యాలెన్స్ డైట్ తీసుకోవచ్చు, కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్ ఫ్యాట్ అని.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు అంజలి నూట యాభై కిలోలు ఉంది, నీకు బ్యాలెన్స్, నువ్వు ఆల్రెడీ బ్యా అన్బ్యాలెన్స్గా ఉంటే నీకు బ్యాలెన్స్ డైట్ ఏంటి?
హ్మ్. కరెక్ట్. అది అక్కడే ఇంబాలెన్స్ క మనకు కనబడుతూ ఉంటుంది.
కుదరదు కదా. ఎవడికి బ్యాలెన్స్ డైట్? వన్స్ నువ్వు సెట్ చేసుకున్నాక నువ్వు బ్యాలెన్స్ డైట్ రావాలి.
అవును.
అన్నీ సమానంగా అందాలి, నీ బొంద అందాలి. ఒక ఆయన ప్రవచకుడు చెప్తూ ఉంటాడు, ఈ నోటి దొరద ప్రవచకు నాకు ఉంటాడు, ఏంటండి డైట్లు చెప్తారు, శుభ్రంగా అన్నం వేసుకుని పప్పు వేసుకుని పులుసు చేసుకుని తినాలి.
సార్.
ఆయన ఎవడో చెబుతాడు కొబ్బరి నూనె వేసుకుని. నోటి దోల సామ్రాట్లు ఉంటారు కొంతమంది. వీళ్ళు వేరే దాంట్లో పండితులు, ప్రతి దాంట్లో ఏలు పెట్టి మాకే తెలుసు కెలుగుతూ ఉంటారు.
హ్మ్.
ఎవడి సబ్జెక్టులో ఆడు ఉండాలి.
సార్.
ఇప్పుడు అబ్దుల్ కలాం అయినా కాఫీ బాగా పెట్టలేడు కదా, ర్యాకెట్లు బాగా ఎగరేస్తారు, కానీ అవి పెట్టు అంటాడు.
అవును. అవును సార్. అవును.
ఏమయ్యా షుగర్ వచ్చినాడికి నువ్వు అన్నాలు పెట్టి పప్పు వేసి పులుసు చేసి పెడతావా? ఆడేమవుతాడు రేపొద్దున షుగర్ పెరిగి రేపొద్దున నేను కొట్టేస్తే ఏం చేస్తావు నువ్వు?
అవును.
నీ ప్రవచనాలు ఏమైనా కాపాడతాయండి? ఈ సొల్లు కవర్లు ఏమైనా కాపాడతాయా? ఎందుకు అన్నింటిలో దూరతారు మీరు? ప్రతిదానికి మాకే తెలుసు అని నోటి దొలాలకు చెప్తున్నాను నేను.